కొసోవో కొసోవో అనే దేశం యూరోప్ ఖండంలోని బాల్కాన్ ప్రాంతంలో ఉంటుంది. ఇది భౌగోళికంగా చాలా చిన్న దేశమైనప్పటికీ దాదాపు తెలంగాణ రాష్ట్రం కంటే చాలా చిన్నది. కానీ దీని రాజకీయ ప్రాముఖ్యత చాలా గొప్పగా ఉంటుంది. కొసోవోకి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు ఉత్తరాన సెర్బియా, దక్షిణాన అల్బేనియా, తూర్పున ఉత్తర మాసిడోనియా, పడమరన మాంటెనెగ్రో దేశాలు ఉంటాయి. ఈ దేశం భూభాగంతో మూసివేయబడి ఉంటుంది. అంటే ల్యాండ్ లాక్డ్ దేశం అని చెప్పవచ్చు. అంటే సముద్ర తీరాలు ఏమీ ఉండవు. మొత్తం భూమి విస్తీర్ణం సుమారు పది వేల తొమ్మిది వందల చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. దీని రాజధాని నగరం పేరు ప్రిస్టీనా. ఇది కొసోవోలోని అతిపెద్ద నగరం కూడా. ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు, విశ్వవిద్యాలయాలు మరియు రాజకీయ కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. కొసోవోలో చాలా పర్వతాలు, అరణ్యాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా శరదృతువు కాలంలో ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. చూడటానికి యూరోప్ నుండి పర్యాటకులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ నదులు డిండ్రి, ఐబర్ నదులు కనిపిస్తూ ఉంటాయి. ఇవి ప్రాంతాన్ని పరిపుష్టిగా చేస్తూ ఉంటాయి. ఇక్కడ శీతాకాలం చాలా చల్లగా ఉంటుంది. ఇక వేసవికాలం మాత్రం మితమైనటువంటి ఉష్ణంతో ఉంటుంది. పర్వత ప్రాంతాల వల్ల వాతావరణం చాలా భిన్నంగా ఉంటుంది. ఇంత చిన్న దేశమైనప్పటికీ కొసోవో ఒక సంస్కృతుల సంగమంగా ఉంటుంది. రాజకీయంగా విశేషమైనటువంటి ప్రాంతంగా నిలిచింది. ఇది కేవలం భూభాగం మాత్రమే కాదు, ఇది ఒక చరిత్ర, సంస్కృతి, రాజకీయం అన్నిటి కలయికగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. కొసోవో యొక్క చరిత్ర చూసుకుంటే కొసోవో చరిత్ర అనేది వందల ఏళ్ళ నాటి నుంచే ప్రారంభమైంది. ఇది కేవలం యుద్ధాల కోసం పుట్టినటువంటి దేశం కాదు, ఇది యుద్ధాల దేశంగా మారింది. అయితే ఇది మానవ నాగరికతల సంఘటనలో స్థలంగా మారింది కూడా. అయితే ఇది చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక ముఖ్యమైనటువంటి దేశం. పురాతన కాలంలో ఈ భూమిని ఇలీరియన్ తెగలు నివసించేవారు. తర్వాత రోమన్ సామ్రాజ్యం దీన్ని ఆక్రమించి శతాబ్దాల పాటు పాలించడం జరిగింది. కొసోవోలో ఇప్పటికీ కొన్ని రోమన్ యుగం రహదారులు, కోటలు కనిపిస్తూ ఉంటాయి. ఆరో శతాబ్దానికి వచ్చేసరికి ఈ ప్రాంతం బైజాంటైన్ సామ్రాజ్యంలో భాగంగా మారిపోయింది. ఇది తూర్పు రోమన్ సామ్రాజ్యంగా ప్రసిద్ధి చెందింది. ఆ కాలంలో క్రైస్తవ మతం ప్రబలుతూ వచ్చింది. ఇలా గిరిజనులు నిర్మించబడుతూ వచ్చారు. అయితే పన్నెండవ శతాబ్దం తర్వాత కొసోవో ప్రాంతం మీద సెర్బియన్ సామ్రాజ్యం ఆధిపత్యం ప్రబలించింది. ముఖ్యంగా స్టెఫాన్ దెచాన్ అనే రాజు కాలంలో కొసోవోను సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చడం జరిగింది. ఈ ప్రాంతంలో కొన్ని ప్రసిద్ధ ఆర్థడాక్స్ క్రిస్టియన్ చర్చిలు, మఠాలు కనిపిస్తూ ఉంటాయి. నిర్మించడం కూడా జరిగింది. ఇవి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. ఈ ఒక యుద్ధం వల్ల ఈ దేశం చాలా వెనకపడుతూ వచ్చింది. దానినే బ్యాటిల్ ఆఫ్ కొసోవో అని చెబుతూ ఉంటారు. ఆ యుద్ధం జూన్ ఇరవై ఎనిమిది పదమూడు వందల ఎనభై తొమ్మిదిన కొసోవో సమీపంలోని ఫీల్డ్ ఆఫ్ బ్లాక్ బర్డ్స్ అనే ప్రాంతంలో జరిగింది. దీనినే ప్లెయిన్ ఆఫ్ కొసోవో అని చెబుతూ ఉంటారు. ఒకవైపు సెర్బియన్ క్రిస్టియన్ సైన్యం, మరోవైపు ఒట్టోమన్ టర్కిష్ ఇస్లామిక్ సైన్యం మధ్య ఈ ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. యుద్ధం అనంతరం సెర్బియన్ రాజు లాజర్ మరణించడం జరిగింది. టర్కిష్ చక్రవర్తి మురాద్ కూడా ఈ యుద్ధంలో హతమయ్యాడు. కానీ చిట్ట చివరికి ఒట్టోమన్ సామ్రాజ్యమే విజయం సాధించి కొసోవో మీద ఆధిపత్యాన్ని చెలాయించింది. ఈ యుద్ధం తర్వాత కొసోవో ఒట్టోమన్ పాలనలోకి వెళ్ళిపోయింది. దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు టర్కీ వారు ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. కానీ ఆ యుద్ధం పదమూడు వందల ఎనభై తొమ్మిది బ్యాటిల్ ఆఫ్ కొసోవో గురించి సెర్బియన్ ప్రజలు మనసుల్లో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. వారు దీన్ని ధర్మయుద్ధంగా చూస్తూ ఉంటారు. వారి జాతీయ గీతంలో, జెండాలో కూడా ఈ యుద్ధాన్ని ప్రతిబింబించేలా లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ముస్లిం ప్రభావం పెరగడం వల్ల కొసోవోలో అల్బేనియన్ ముస్లింల జనాభా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది ప్రస్తుతం తగ్గుతూ వస్తుంది, కానీ ఒకానొక సమయంలో ఎక్కువగా ఉండేది. ఒట్టోమన్ పాలనలో కొసోవో దేశం ఎలా ఉండేదంటే పదమూడు వందల ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి బ్యాటిల్ ఆఫ్ కొసోవో తర్వాత కొసోవో ప్రాంతం ఒట్టోమన్ టర్కీ సామ్రాజ్య ఆధీనంలోకి వచ్చేసింది. ఈ పాలన దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు కొనసాగించడం జరిగింది. అంటే పదహైదవ శతాబ్దం నుండి మొదటి భాగంలో నుండి ఇరవై శతాబ్దం ప్రారంభం వరకు ఇది జరిగిందని చెప్పవచ్చు. ఒట్టోమన్ సామ్రాజ్యం వచ్చిన తర్వాత కొసోవోలో రాజకీయ, మత, సాంస్కృతిక పరంగా గణనీయమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. ఒట్టోమన్ పాలన కింద ఇస్లాం మతం విస్తృతంగా వ్యాపించడం జరిగింది. ఎంతోమంది అల్బేనియన్లు ఇస్లాం మతాన్ని స్వీకరించడం జరిగింది. కొసోవోలో మసీదులు నిర్మించబడ్డాయి. కొన్ని ఇప్పటికీ చారిత్రక కట్టడాలుగా నిలిచిపోయి ఉన్నాయి. అయితే క్రైస్తవ మతాన్ని అనుసరించే సెర్బియన్ ఆర్థడాక్స్ జనాభా కొంతమేరకు మతపరమైనటువంటి వివక్షను ఎదుర్కొంటూ వచ్చింది. అయినా కొంతవరకు మత స్వేచ్ఛను ఒట్టోమన్ పాలకులు ఇచ్చినట్టు చరిత్ర చెబుతూ వచ్చింది. ఒట్టోమన్ పాలనలో కొసోవోను సాంజాక్ అనే పరిపాలనా ప్రాంతంగా నిర్వహించేవారు. స్థానిక ప్రజలపైన, ఉమ్మడి పాలన పైన టర్కీ అధికారులు నియామకాలు ఉండేవి. వెన్నెల చందమామ వెలుగులా విస్తరించినటువంటి ఒట్టోమన్ సామ్రాజ్యం, ఒట్టోమన్ ఆర్కిటెక్చర్, మసీదులు, బజార్లు, బురుజులు ఇవన్నీ కొసోవో సంస్కృతిలో నాటుకుపోతూ వచ్చాయి. ఒట్టోమన్ పాలనలో కొసోవో ఒక ప్రధాన వ్యాపార మార్గంగా మారిపోయింది. ఇక్కడ తాంత్రిక మైనింగ్ పరిశ్రమలు మరియు ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి పరిశ్రమలు ఇక్కడ కనిపిస్తూ వచ్చాయి. ప్రాదేశిక వ్యాపార కేంద్రాలుగా కొన్ని నగరాలు వెలుగొందుతూ వచ్చాయి. ఒట్టోమన్ పాలనలో కొసోవో ఒకవైపు ఇస్లామీకరణ మరియు అది అభివృద్ధి వైపు ముందుకు అడుగులు వేస్తూ వచ్చింది. ఇంకా మరోవైపు సాంస్కృతిక మిశ్రమం, కానీ పాలనా స్వేచ్ఛ లేకపోవడం, మతపరమైనటువంటి రుగ్మతలు కొంతమందిని తీవ్రంగా ప్రభావితం చేస్తూ వచ్చాయి. ఈ విధంగా కొసోవో దేశం చరిత్రను మలుచుకుంటూ వచ్చింది.
ఆ తర్వాతి కాలంలో యుగోస్లేవియా అనే ఒక దేశం సపరేట్గా ఏర్పడడం జరిగింది. దానినే యుగోస్లేవియా యుగంగా చెబుతూ ఉంటారు. కొసోవో చరిత్రలో మరో కీలకమైనటువంటి ఘట్టం ఏమైనా ఉంది అంటే ఇది అని చెప్పవచ్చు. ఇరవై శతాబ్దం కాలంలో ఇది యుగోస్లేవియా రెండు ప్రపంచ యుద్ధాలు, కన్ఫ్యూజనిజం, అదేవిధంగా కమ్యూనిజం వంటి గొప్ప గొప్ప మత విద్వేషాలకు దారులు తీశాయి. ప్రపంచ యుద్ధాల సమయంలో కొసోవో సెర్బియా ఆధీనంలో ఉండేది. మొదటి ప్రపంచ యుద్ధం అనంతరం కొసోవోను సెర్బ్స్, క్రొయాట్స్ మరియు స్లోవెన్స్ల కలయికగా ఏర్పడినటువంటి యుగోస్లేవియాలో చేర్చడం జరిగింది. అయితే ఆ సమయంలో అల్బేనియన్ జనాభా ఎక్కువగా ఉంటూ వచ్చింది. దానితో పాటు వారి జనాభా గణనీయంగా పెరగడంతో ఎంతో అభివృద్ధితో ముందుకు సాగుతున్నటువంటి కొసోవో దేశం ఎంతో వెనుకబడుతూ వచ్చింది. అయితే రాజకీయంగా వారికి పెద్దగా హక్కులు ఉండేవి కావు. అల్బేనియన్ భాషను ఉపయోగించడాన్ని కొంతమేరకు ఆపేయడం జరిగింది. వారి విద్య మరియు మత స్వేచ్ఛ మీద కూడా నియంత్రణ ఉండేది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కొసోవో ప్రాంతం మీద ఇటలీ మరియు జర్మనీల ఆధిపత్యం ఏర్పడింది. అల్బేనియన్ జనాభా అప్పట్లో తాత్కాలికంగా స్వేచ్ఛను పొందినట్లు అనిపించినా కూడా ఇది ఒక చీకటి యుగంగా చెప్పవచ్చు. యుద్ధం ముగిశాక జోసెఫ్ బ్రోజ్ టిటో నేతృత్వంలో Socialist Federal Republic of Yugoslavia ఏర్పడడం జరిగింది. ఇందులో కొసోవోను Socialist Autonomous Province of Kosovo అనే ప్రత్యేక హోదాలో ఉంచారు. కానీ పూర్తి స్వతంత్రమైనటువంటి దేశంగా మాత్రం ఇవ్వలేదు. టీటో పాలన. కొసోవోలో టీటో యుగం అనేది చాలా అద్భుతమైనటువంటి యుగంగా చెప్పవచ్చు. టీటో పాలన కొసోవోలో ఒక మిశ్రమ కాలంగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభైల మధ్యలో జరిగినటువంటి ఈ కాలం కమ్యూనిజం కింద రాజకీయ హక్కులు పరిమితమైనప్పటికీ అల్బేనియన్ భాష, విద్య, మీడియాలకు కొంత స్వేచ్ఛ వచ్చింది. ఈ సమయంలో కొసోవోలో అల్బేనియన్ మరియు సెర్బియన్ల మధ్య సంబంధాలు మరింత సంక్లిష్టంగా మారుతూ వచ్చాయి. ఆర్థిక అభివృద్ధి జరుగుతున్నప్పటికీ అత్యుత్సాహం, జాతీయతా భావం ఇవన్నీ కూడా పెరగడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో టీటో మరణించిన తర్వాత యుగోస్లేవియాలో జాతీయవాదం బలపడింది. సెర్బియన్ నేతలు, ముఖ్యంగా స్లోబోడాన్ మిలోసెవిచ్ వంటి సెర్బియన్ ప్రభుత్వ అధికారాన్ని కొసోవోపై మళ్లీ పెంచే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఈ విధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కొసోవోకు ప్రత్యేకమైనటువంటి స్థానం లభించింది. దానిని అటానమీ హక్కులకు రద్దు చేస్తూ ఒక ప్రతిపాదన వెలువడింది. సెర్బియా నేరుగా పరిపాలించేలా ఒక ప్రతిపాదన చేసింది. దీనికి ప్రతిగా అల్బేనియన్ ప్రజలు నిరసనలు, ఉద్యమాలు ప్రారంభించారు. విద్య, ఉద్యోగాలు, ఆరోగ్యం మొదలైన వాటిలో వారికి మరింత వివక్ష ఎదురవ్వడం జరిగింది. ఈ విధంగా ఉన్నటువంటి దేశం ఎంతో చరిత్రను కలగలుపుకున్నటువంటి దేశం ఒక ఒకానొక సమయంలో అద్భుతమైనటువంటి దేశంగా ఉన్నప్పటికీ ఇరవై శతాబ్దం యూరోప్ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోయింది. కొసోవో యుద్ధం అనేది ఎంతో మానవ హక్కుల ఉల్లంఘనలు, అణచివేత, ఎథ్నిక్ క్లీనింగ్ వంటి అద్భుతమైనటువంటి విధానాలను మారుస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సెర్బియన్ ప్రభుత్వం కొసోవోకి అప్పటిదాకా ఉన్నటువంటి స్వయం పాలన అంటే అటానమీని రద్దు చేస్తూ వచ్చింది. అప్పటికి కొసోవోలో జనాభా సుమారుగా తొంభై శాతం మంది అల్బేనియన్లే ఉన్నారు. కానీ పాలన మాత్రం సెర్బియన్ల చేతుల్లో ఉండటంతో వారి భాష, విద్య, ఉద్యోగ అవకాశాలపై నియంత్రణ అనేది ఉండింది. ఇది అల్బేనియన్ ప్రజల్లో అసంతృప్తిని పెంచుతూ వచ్చింది. మొదట శాంతియుత నిరసనలు, హక్కుల కోసం ఉద్యమాలు చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభైల మధ్య నుంచి కొసోవోలో కొసోవో లిబరేషన్ ఆర్మీ అనే గ్రూపు రహస్యంగా ఏర్పడింది. వీరి లక్ష్యం సెర్బియా నుండి విడిపోయి స్వతంత్ర కొసోవోగా ఏర్పడడం. ఈ విధంగా ఎంతో అద్భుతమైనటువంటి ముందుకు సాగుతూ వచ్చింది ఈ దేశం. ఈ సమయంలో ప్రపంచ దేశాలు, ముఖ్యంగా అమెరికా, బ్రిటన్, జర్మనీ సెర్బియన్ చర్చలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వచ్చాయి. యునైటెడ్ నేషన్స్ కూడా దీనిని వ్యతిరేకిస్తూ వచ్చింది. ఈ విధంగా ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటూ వచ్చినటువంటి దేశం ఇది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.